Hello friends, welcome to Dinni Ruchulu YouTube channel. ఈరోజు మనం పచ్చెనగపప్పు సగ్గుబియ్యం paramannam ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. అర గ్లాస్ పచ్చెనగపప్పు అయితే ఒక గ్లాస్ సగ్గుబియ్యం వేసుకోవాలి. గిన్నెలో పచ్చెనగపప్పుని శుభ్రంగా కడుక్కొని స్టవ్ ఆన్ చేసుకొని గిన్నె పెట్టుకొని నీళ్లు బాగా మరుగుతున్నప్పుడు పచ్చెనగపప్పు వేసుకొని మెత్తగా ఉడికినాక స్టవ్ మీద మరో గిన్నె పెట్టుకున్నాక నీళ్లు బాగా మరుగుతున్నప్పుడు శుభ్రంగా కడుక్కున్న సగ్గుబియ్యం వేసుకొని మెత్తగా ఉడికినాక మనం ముందుగా ఉడికించిన సగ్గుబియ్యం గిన్నెలోకి పచ్చెనగపప్పు వేసుకొని paramannam చిక్కగా అయితే కొంచెం నీళ్లు వేసుకోవచ్చు. రెండు బెల్లపు గడ్డలను పొడిగా చేసుకొని గిన్నెలోకి వేసుకోవాలి. మీడియం ఫ్లేమ్ మీద బెల్లం కరిగేంత వరకు గెంటితో బాగా కలుపుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని నెయ్యి వేసుకొని జీడిపప్పు ఎర్రగా వేయించుకోవాలి. పచ్చి కొబ్బరి సన్నగా ముక్కలుగా కట్ చేసుకొని ప్యాన్లో వేసుకొని దోరగా వేగనివ్వాలి. paramannam బాగా ఉడుకుతున్నప్పుడు జీడిపప్పు పచ్చి కొబ్బరి వేసుకోవాలి. ఒక స్పూన్ యాలక్కాయ పొడి వేసుకొని బాగా కలుపుకోవాలి. అంతే ఫ్రెండ్స్, ఎంతో రుచికరమైన పచ్చెనగపప్పు సగ్గుబియ్యం paramannam రెడీ.